ఒక ప్రార్థనకి నీ జవాబు ఆలస్యమవుతున్నా అది కూడా ఒక అద్భుతం కోసమే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. కొన్ని కొన్ని కార్యాలు అలా అడగగానే ఇలా ఇచ్చేస్తాడు దేవుడు. కొన్ని కొన్ని కార్యాలు మార్గమధ్యంలో ఇస్తాడు. మరి కొన్ని కార్యాలు ఆలస్యం అని నువ్వు అనుకుంటావు, ఆలస్యం అనే ఒక మాట నువ్వు పలుకుతుంటావు, కానీ అది నిజము కాదు. అది నీకు ఆలస్యం, దేవునికి మాత్రం తగిన సమయం, అపాయింటెడ్ టైం. నువ్వు అనుకుంటున్నావు అయ్యో ఇంకా జరగలేదేంటి అని తొందరపడుతున్నావు. మార్తా మరియా మీరు తొందరపడుతున్నారు. ప్రభా నా తండ్రి ముందే వస్తే నా సహోదరుడు బ్రతికేవాడు కదా అంటే, తగిన సమయంలో నేను వచ్చాను, మీరేం కంగారు పడాల్సిన అవసరం ఇప్పుడేమీ లేదు. కానీ మార్తా మరియా మానవ సహజమైన ఆలోచనలతో, ఆందోళనతో, భయంతో, దిగులుతో, అయా మా తమ్ముడు రోగశయ్య మీద ఉన్నప్పుడు వస్తే బతికేవాడేమో అంటే, దేవుని శక్తి వాళ్ళు ఎలా ఊహించుకుంటున్నారంటే, రోగంతో ఉంటే దేవుడు స్వస్థపరచగలడు, చచ్చిపోతే ఎలా దేవుడు బతికిస్తాడు అంటే దేవుని యొక్క శక్తిని చాలా పరిమితం చేశారు. వారి ఆలోచనలకి వారి అనుభవాలకు తగ్గట్టుగా వారికి వారే వారి ఊహాలోకంలోకి వెళ్ళి ఒక సరిహద్దు అనేది నియమించుకున్నారు. ఈ రోజున దీనిలోంచి మీరు కూడా నేర్చుకోవాల్సింది ఎంతో ఉంటుంది. ఇంకా నా దేవుడు చేయలేదు కదా, ఆ సమయం మించిపోయింది కదా, నా వయసు మించిపోయింది కదా, ఇంక పిల్లలు ఏం పుడతారు, నా వయసు మించిపోయింది కదా, ఇంక నాకు పెళ్ళేమవుతుంది, నాకు ఆల్రెడీ ఉద్యోగం రెండు ఉద్యోగాలు ఊడిపోయినాయి కదా, ఇంకా నాకేం ఉద్యోగాలు వస్తాయి, ఆల్రెడీ డాక్టర్ డిక్లేర్ చేశాడు కదా ఈ రోగానికి నువ్వు చచ్చేంత వరకు మందులు వాడాల్సిందే, ఇక నువ్వు మందులు వాడకపోతే అవదని డాక్టర్ చెప్పేశాడు కదా, ఇంక ఇంకేంటి. ఉదాహరణకు చెప్తున్నాను, ఇలా మీలో కొంతమంది హృదయాల్లో కొన్ని ఫిక్స్ అయిపోయాయి. నువ్వెంత ప్రార్థన చేస్తున్నా నువ్వు ఒక విషయంలో ఫిక్స్ అయిపోయావు, అది ఇంకంతే, ఇక జరగదు, అది కాకుండా ఇంకేమైనా దేవుణ్ణి అడుగుతానంటున్నావు. ఈరోజు అలాంటి తలంపులు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవునుగాక. ఆయన రండి మన సహోదరు దగ్గరికి వెళ్దాం, నా నామంలో ప్రార్థన చేసినప్పుడు అతను లేస్తాడు, రండి నా సహోదరుని లేపుదామంటుంటే అక్కా చెల్లెలు ఇద్దరు వచ్చి, ప్రభువా ఇప్పటికే చనిపోయి మూడు రోజులు అయిపోతుంది ప్రభు, అయ్యో ఇప్పుడు కుళ్ళు పట్టిపోయి ఉంటుంది ఆయన, దుర్వాసన వస్తుంది ప్రభువా, అయ్యో ఆ దుర్వాసన వచ్చిన దగ్గర నిన్నెందుకు ప్రభా ఇంక తీసుకెళ్ళటం వద్దు నాయన అని అంటుంటే వీళ్ళ మాటలు విని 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 ప్రభుని దేవుడు ఆగి ఒక మాట చెప్పాడంట. మార్తా మరియా, నమ్ముట మీ వలనైతే నా మహిమను మీరు చూస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రోజున నమ్ముట మీ వలనైతే దేవుని యొక్క మహిమగల కార్యాలు మీరు చూడబోతూ ఉన్నారు. అసాధ్యమైన కార్యాలు మీ జీవితాల్లో దేవుడు సాధ్యపరచబోతూ ఉన్నాడు. అద్భుతమైన కార్యాలు మీరు పొందుకోబోతున్నారు. ఇక ఇది జరగదులే అని ఆపివేసిన కార్యాలను కూడా ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మరలా మీ యొక్క ఆశను చిగురింపజేసుకుని, ఇది నాకు అసాధ్యము కానీ నా దేవునికి సమస్తము సాధ్యమే అని ప్రార్థన చేయటం ప్రారంభించండి. కొద్ది దినాల్లో శుభకార్యాలు జరగబోతూ ఉన్నాయి.